హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి శంకర్పార అండి. నేనైతే గోధుమ బిస్కెట్స్ కూడా అంటాను. మా చిన్నప్పుడు చాలా బాగా చేసుకుని తినేవాళ్ళం. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి. బాగా క్రిస్పీగా క్రంచీగా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పెట్టేయటానికి చాలా బాగుంటాయండి బిస్కెట్స్. ముందుగా వచ్చేసి దాంట్లోకి ఒక కప్పు పాలు తీసుకుంటున్నానండి. అదే కప్పుతోటి పంచదార కూడా తీసుకుంటున్నానండి. కప్పు మెజర్మెంట్తో తీసుకుంటే చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి. ఆ పాలను ఒక పొంగు వచ్చే వరకు అలా కాగబెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి బౌల్ తీసేసుకొని నాలుగు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. నేను అదే కప్పుతో తీసుకుంటున్నాను కొలత ప్రకారం. గోధుమ పిండి తీసుకొని ఒక హాఫ్ కప్ అండి నెయ్యి కరగబెట్టేసుకొని ఆ పిండిలో వేసేసుకుంటున్నానండి. నెయ్యి అనేది కొంచెం కాలుతూ ఉంటుంది కాబట్టి వేసుకున్న తర్వాత చిన్నగా అలా మిక్స్ చేసేసుకోనండి. నెయ్యి అనేది పిండిలో మొత్తం కలిసే వరకు మిక్స్ చేసేసుకోనండి. నెయ్యి అనేది మనకి ఈ ఈ శంకర్పారాలో చాలా క్రిస్పీగా ఉండటానికి నెయ్యి అనేది బాగా యూజ్ అవుతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి మనం కాచుకున్న పాల పాలను వేసుకుంటున్నానండి. వేసుకొని మనం చపాతీ ముద్దలాగా బాగా అంత లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా కలుపుకుంటూ అలా చపాతీ ముద్దలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి పొడి పిండి వేసుకొని ఆ పిండిని రెండు భాగాలుగా చేసేసుకొని ఒక పిండి ముద్దను తీసేసుకొని పొడి పిండి వేసుకొని కొంచెం అలా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకుంటూ రుద్దుకున్నానండి. హాఫ్ ఇంచ్ మందంతో రుద్దుకోండి, ఎందుకంటే శంకర్పార అనేది అంత పలుచగా కాకుండా మందంగా లేకుండా అలా వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా రుద్దేసుకొని నేనైతే చాక్ తోటి అలా కట్ చేసుకుంటున్నానండి స్క్వేర్ షేప్లో. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసేసుకొని రెండు వైపులా అలా కట్ చేసుకోనండి. చాలా బాగుంటాయండి. పిల్లలకి ఈజీగా స్నాక్స్ బాక్స్లో చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో అయితే ఇవి అందరికీ నచ్చేసాయండి. మా మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటాయండి. పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా క్విక్గా కూడా అయిపోతుంది ఈ శంకర్పార అనేది. అలా రెండు వైపులా కట్ చేసేసుకొని అలా చాక్ తోటి కింది నుంచి అలా పైకంటే మన బిస్కెట్స్ అనేది బయటకు వచ్చి లేస్ వస్తాయండి, అతుక్కోకుండా. చూపిస్తున్నాను కదండి, చాలా బాగా వచ్చాయి షేప్ కూడా. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం చేసుకున్న శంకర్పారాని ఆయిల్లో హీట్ ఎక్కాక వేసేసుకుంటున్నాను.
అవు. వేయకు.
చిన్నగా అలా వేసుకుంటున్నాను. వేసేసుకొని గంటతో ఊరిక కలబెట్టకుండా ఒక రెండు నిమిషాలు అలా సిమ్లో వదిలేయండి. మనం సిమ్లో ఉడికించుకుంటే లోపల క్రిస్పీగా బయటికి బాగా బాగుంటాయండి ఈ శంకర్పార అనేది. అలా రెండు వైపులా కాల్ చేసేసుకొని ఈ శంకర్పారాని గోధుమ పిండి బిస్కెట్స్ కూడా అంటాను నేనైతే. చాలా బాగుంటాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. Thanks for watching.